అందరికీ శుభోదయం. ఈరోజు మరి యొక్క నీతి పద్యాన్ని మనం విందాం. తనువున విరిగిన అలఘుల, తనువున విరిగిన అలగుల అనువున బుచ్చంగవచ్చు అతి నిష్ఠురతన్. మనమున నాటిన మాటలు, మనమున నాటిన మాటలు వినుమెన్ని ఉపాయములు వెడలునే అదిపా. వినుమెన్ని ఉపాయములు వెడలునే అదిపా. భావం: ఓ రాజా, శరీరంలో బాణాలు గుచ్చుకుంటే ఉపాయంతో వాటిని తొలగించవచ్చు. కానీ అతి పరుషముగా మాట్లాడిన మాటలు మనస్సుకు గుచ్చుకుంటే వాటిని తొలగించడానికి మనం ఎన్ని ఉపాయాలు చేసినా లాభం లేదు, అవి తొలగిపోవు అని భావం.